Common man voice మీ nandam. ఈరోజు పత్రికా వార్తలకు సంబంధించి సమీక్ష. ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి, సాక్షి మూడు నాలుగు పేపర్ని సమీక్షించాలని చెప్పి భావించి ఓపెన్ చేయడం జరిగింది. మామూలుగా ఇంతకుముందు నేను నేరుగా కటింగ్ చేసి ఆ తర్వాత చెప్పేవాడు. ఇప్పుడు నేను నేరుగా వెబ్సైట్ నుండే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ మొదటగా ఆంధ్రప్రభ ఎత్తుకోవాలనుకున్నా. ఏమంటే దీంట్లో కొంత ఈ ఇన్ని రోజులు రకరకాల పేపర్లు ఎత్తి చూపిస్తూ వస్తున్నాను. ఆంధ్రప్రభ కూడా చూపించాను. అయితే మొదటగా ఈరోజు ఆంధ్రప్రభ చూపించడానికి కారణం ఏమంటే ఇంకొంచెం బాగుంది ఈరోజు పత్రిక. మిగతా పత్రికలు కూడా బాగున్నాయి, అయితే డిఫరెంట్గా కనబడుతుంది ఈరోజు ఆంధ్రప్రభ. అందుకోసం దీన్ని ఎత్తుకున్నాను. ప్రపంచ పెద్దక్క అంటూ ఒక వార్త ఇచ్చారు. ఈ అక్క ఎవరో మీకు గుర్తుపట్టుంటారు అనుకుంటా. రోజు నేను చూపిస్తూ వస్తున్నాను, పత్రికల్లో వస్తుంది ఈ అమ్మ. మన తమిళనాడు ప్రాంతంలో సంబంధించిన మనిషి. ఈరోజు వాళ్ళ యొక్క పూర్వీకులంతా అమెరికాకి వెళ్ళిపోయి ఆడ సెటిల్ అయిపోయినారు. ఆడ సెటిల్ అయిన తర్వాత ఆడ రాజకీయాల్లో మంచి దిట్టగా తయారైపోయింది ఆ అమ్మ. అందుకోసం ఇప్పుడు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో నిలబడతా ఉంది. అధ్యక్ష ఎన్నికల్లో నిలబడతా ఉంటే దీనికంటే పెద్ద పెద్దన్న ఉన్నాడు కదా ట్రంప్. ట్రంప్తో మన దేశానికి మంచి సంబంధాలు ఉన్నాయి గతంలో కూడా వచ్చినప్పుడు కూడా. అయితే ఈ ట్రంప్ గెలవాలని చెప్పేసి మన దేశంలో పెద్ద మనుషులు భావిస్తూ ఉంటారు. ఈ పరిస్థితుల్లో ఈ పెద్దక్క ప్రపంచ పెద్దక్కగా ఇప్పుడు ఏమంటే చర్చలు జరుగుతూ ఉన్నాయి. మామూలుగా భారతదేశంలో అయితే ఇంటింటికి పోయి ఓటు అడగతారు, పత్రికల్లో అంతా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు, అవి జరుగుతూ ఉంటుంది. అయితే ఆ దేశంలో అట్లా కాదు. ఎవరు మాటల్లో శక్తి సామర్థ్యాలు చూపిస్తారో వాళ్ళ విధాన పరంగా వాళ్ళే గెలుస్తారు. ఈ మధ్య ఈ ఈ Kamala Harish అనే ఈ పెద్దక్క విషయం ఏమంటే మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా విషయాలు ప్రపంచ యుద్ధం ఆ విషయాల్లో కానీ, ఆ తర్వాత స్థానికంగా వాళ్ళ ఉద్యోగాలు ఆ విషయంలో ఇంతకుముందు మామూలుగా డిగ్రీ ఉంటేనే ఉద్యోగం ఇస్తామని చెప్పేసి నిబంధన ఉండేది. ఇప్పుడు డిగ్రీ లేకపోయినా ఉద్యోగం గ్యారంటీ చేస్తామని చెప్పేసి నిన్న మొన్న రోజుల్లో చర్చలు. అసలు ఇంతకు ముందు ఉండే అధ్యక్షుడే ఈమెతో కూర్చొని మాట్లాడడానికి భయపడతా ఉంటారంట. అంత పవర్ఫుల్గా ఉంది భారత రక్తం అక్కడ. చాలా సీరియస్ సీరియస్గా మన యొక్క భారతదేశం యొక్క బ్లడ్ పరిగెత్తా ఉంది అమెరికాలో. కాబట్టి ఇప్పటి వరకు డొనాల్డ్ ట్రంప్పై Kamala Harish విజయం సాధిస్తే రెండు వందల నలభై ఎనిమిదేండ్ల చరిత్రలో ఇప్పటి వరకు అధ్యక్ష ఎన్నికలు జరిగిన దాంట్లో ఒక మహిళ కూడా ఎన్నిక కాలేదు. ఇది ఒక కొత్త చరిత్రకి నాంది పలుకుతుందని చెప్పేసి వీళ్ళు చెప్పుకొస్తుంటారు. భారత్కి చెందిన తమిళ మూలాలున్న మహిళ Kamala Harish ప్రపంచ పెద్దక్కగా మారే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని చెప్పేసి ఇదే వారంలో ప్రత్యర్థి రిపబ్లికన్ పార్టీ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో జరిగిన చర్చా వేదికలో ఆమె పైచేయి సాధించారు. మరో చర్చ వేదికలో ఆమెతో కలిసి పాల్గొనేందుకు ట్రంప్ కూడా భయపడే పరిస్థితి నెలకొంది. ఇది పరిస్థితి. మొత్తం మీద ఈ వారం రోజుల్లో జరిగిన చర్చల్లో ప్రతి అంశంలో పైచేయి సాధిస్తూనే వస్తున్నారు మన కమలక్క అనేది మనకు అర్థమవుతోంది. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా ఈ పేపర్లో వచ్చింది ఏం చూస్తే, ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ చేసినారంట. దో ఎమ్మ జత్వాని నటి కేసులో వీళ్ళు కొంత ఓవర్ యాక్షన్ చేశారు. కేసులు నమోదు చేయడం కానీ ఆమెను ఇబ్బంది పెట్టడం ఇవన్నీ కూడా చేశారు. వీళ్ళ పేర్లంతా చూశారు కదా. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ సీతారామ రామాంజనేయులు, విజయవాడ సిపి కాంతి రాణా టాటా రాణా టాటా అప్పటి డిఎస్పి విశాల్ గున్నీలపై వేటు. ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. విజయవాడ హై క్వార్టర్స్ విడిచి వెళ్లాలని హెడ్ క్వార్టర్స్ విడిచి వెళ్లాలని విశాల్ గున్నిపై ఆంక్షలు విధింపు. ఏకకాలంలో ముగ్గురు సీనియర్ అధికారులు సస్పెండ్ చేయడం ఇదే మొదటిసారంట. సూత్రధారి పిఎస్ఆర్ఏ సీఎంఓకి పిలుచుకొని కాంతి రాణా విశాల్ గున్నీలకు మౌలిక ఆదేశాలు. అప్పటికింకా జత్వానిపై ఎలాంటి కేసు లేదు. ప్రభుత్వ జీవోల్లో డీజీపీ నివేదికలోని కీలక అంశాలు. ఈ మొత్తం మీద కుట్రపూరితంగానే ఈ కేసు అప్పట్లో పెట్టారని, ఆమెను వేధించారని చెప్పేసి మనకు అర్థమవుతుంది జత్వాని మీద. అందుకోసమే వాళ్ళ మీద తప్పని పరిస్థితి కేసు అండి. అదే నేను ముందే చెప్తూ వస్తున్నాను, ఒక్కొక్క పత్రిక వాళ్ళ వాళ్ళ వర్షన్ని మరో కోణాన్ని చూపిస్తూ వస్తారు. అట్లా వేరే మరో కోణం మనం సాక్షిలో చూడొచ్చు. ఇప్పుడు మనం రాజీనామా చేస్తా, కొత్త సీఎం ఎవరో చెప్తా అని చెప్పేసి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు ప్రకటించినారు. ఆయన మీద ఈ మద్యం ఆరోపణలు వచ్చినాయి కదా, ఈ పరిస్థితుల్లో ఆయన్ని జై చాలా రోజులు నెలల తరబడి జైల్లో పెట్టేసినారు. ఈ పరిస్థితుల్లో ఆయన కోపం వచ్చేసింది. ప్రజా తీర్పు కోరుతూ ఇంటికి వెళతా, ఇంటింటికి వెళతా, నిర్దోషిని నమ్మితేనే ఓటేయమంట, నిజాయితీ సర్టిఫికేట్తో సీఎం పదవి అధిష్ఠిస్తా, ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సంచలన ప్రకటన. ఆ ఎన్నికలకి ఇంకా చాలా టైం ఉంది, అయినా కానీ ముందుగా రాజీనామా చేసేసి ఆ ఎన్నికలు నవంబర్లోనే జరిపించండి అని పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు మన కేజ్రీవాల్ గారు. ఇది ప్రధాన వార్తగా ఉంది. ఆ తర్వాత ముంపులోనే అంబాపురం, జక్కంపూడి తదితర గ్రామాలని రోడ్లు బంద్ నిలిచి రోడ్లు బంద్ నిలిచి నా రాకపోకలు, పని లేదు, చేతిలో పైసా లేదు, అర్ధాకిలతో కూలీనాలి సతమతం.
అందిన ప్రభుత్వం అరాకొరే, అందిన ప్రభుత్వ సాయం అరాకొరే, అధికారులందరూ బెజవాడకే పరిమితం. ఇది విజయవాడ గ్రామీణ జనఘోష. మామూలుగా అధికారులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా మొత్తం టౌన్ నగర పరిధిలోనే ఉంటా ఉంటారు. గ్రామాల్లో మాత్రం ఇట్లాంటి పరిస్థితి ఉంటా ఉంది. ఇప్పటికీ నీళ్ళు తగ్గలేదంట. పాపం బోట్లలో లేకపోతే మామూలు నీళ్ళల్లోనే ఉంటా ఉంటారు, గుంపులు గుంపులుగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అనేది అర్థమవుతుంది. కదలని బోట్లు, పనులన్నీ వృధా. ఆరు రోజులుగా శ్రమిస్తున్నా ఫలితం లేదు. ఈసారి వాటర్ లోడింగ్ పథకం రంగంలోకి, ఆరు కార్గో బోట్లు. కృష్ణమ్మ వరద పుణ్యమాని వరదలో కొట్టుకొచ్చిన భారీ బోట్లు ప్రకాశం బ్యారేజీని వదలడం లేదు. ఎంత ప్రయత్నించినా వదలలేదు. వీటిని ఒడ్డుకు చేర్చడానికి వన్ టూ త్రీ ఏబిసి ప్లాన్తో శతద సహస్ర సహస్ర ఇంజనీర్లు ఎంత ప్రయత్నించినా పడవలు మొరాయిస్తున్నాయంట. ఇది ప్రధానంగా కనబడుతుంది. ఆ తర్వాత స్టీల్ ప్లాంట్ విషయం. స్టీల్ ప్లాంట్ కుట్రలు రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఏంటో స్పష్టం చేయాలి. ప్రజల సెంటిమెంట్తో ముడిపడిన అంశం ఇది. ప్లాంట్ను కాపాడుకునేందుకు కాపాడుకునేందుకు పోరాడతాం. మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు గతంలో ఇంత సీరియస్గా వ్యవహరించుంటే ఇట్లాంటి పరిస్థితి వచ్చిండేది కాదు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ మాత్రం చాలా సీరియస్గా మూడు ప్లాంట్లు కరగదీసే, ఇనుము కరగదీసే ప్లాంట్లు మూడు ఉంటే దాన్ని రెండింటిని మూసేస్తారు. ఇప్పుడు చాలా తారాస్థాయికి వెళ్ళిపోయింది. అమ్మకానికి చాలా సీరియస్గా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గతంలో మేము రాజీనామా చేస్తాం, అవసరమైతే ఇది అమ్మితే దీని కథ ఏం తేలుస్తామని చెప్పేసి పెద్ద ప్రగల్భాలు పలికిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాన్ని నోరు మెదపకుండా చూస్తూ గమ్మునుండారు. ఈ పరిస్థితి ఏమనేది మనం చూడాల్సి ఉంది. ఆ తర్వాత రాజధాని రైతులకు శుభవార్త, కౌలు బకాయిలు నాలుగు వందల కోట్లు విడుదల చేశారంట. రాజధానికి సంబంధించి డబ్బులు వాళ్ళు భూములు ఇచ్చేసి గమ్ములు ఇన్ని రోజులు పోరాటాలు చేస్తూనే ఉండిపోయినారు, డబ్బులు సరిగా రాలా. వాళ్ళకి కౌలు నాలుగు వందల కోట్లు విడుదల చేసినారంట. ఓకే, ప్రభుత్వ ఉత్తర్వులు అన్నదాతల ఖాతాల్లో కౌలు జన్ జమ అవుతుందంట. భూములు ఇస్తారా, మేమే వస్తాం, అమరావతికి ల్యాండ్ పూలింగ్ కోసం రంగంలోకి మంత్రి నారాయణ. అంటే కొంతమంది భూములు ఇవ్వల, కోర్టుల్లో వేస్తున్నారు, వాళ్ళని ఇండైరెక్ట్గా బెదిరించినట్టున్నారు. భూములు ఇస్తారా, మేమే వస్తాం, అమరావతిలో ల్యాండ్ పూలింగ్ కోసం రంగంలోకి మంత్రి నారాయణ గారు. తర్వాత మినీ నగరమైన బుడమేరు, బుడమేరు సంబంధించి మనం చూసాం. ఈ పదహైదు రోజులకు పైగా దాదాపు ముంపులోనే ఇప్పటికీ ఉంది కొన్ని ప్రాంతాలు. ఆ బుడమేరు ప్రవ ప్రవహించే దారు పక్కన రెండు పక్కల ఆక్రమణకు గురైపోయి పెద్ద వాతావరణం చూడండి, పెద్ద నీళ్ళలోనే ఉంది. ఇంకా కనబడుతుందా మీకే?
ఇదే ముంపు ప్రాంతం అంతా కూడా, ఇది బుడమేరు వచ్చే ప్రాంతం. ఇదంతా కూడా నిండిపోయినది నీళ్ళు. ఇదంతా కూడా అధికారికంగా కొనుగోలు చేసింది కాదు, ఆక్రమణలు వేసి చేసి ఫ్లాట్లు వేసి అమ్మేస్తున్నారంట. కాబట్టి ఈ పరిస్థితుల్లో దీన్ని దీనిపైన ప్రభుత్వం కూడా ఆపరేషన్ బుడమేరు అని చెప్పేసి నేను ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా ఇచ్చారు కదా. కాబట్టి దీని మీద పెద్ద ఎత్తునే ఉంటుందని అనిపిస్తుంది. మొత్తం పేర్కొని మొత్తం కూల్చేసి బుడమేరుని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేయడానికి ప్రయత్నం చేసేటట్టున్నారు. కంట్రోల్ తప్పిపోయి వెళ్ళిపోతా ఉంది మామూలుగా. అందుకే నేను ఈ ఐఎఫ్పి ప్యానల్ కొనాలనుకుంటా ఉన్నా. ఇది దీంతో వచ్చేసి ఇది సెల్ ఫోన్తో వ్యవహారము, దాంట్లో స్క్రీను వచ్చేటట్టు చేయాలి. అందుకోసం ఈ కరెక్ట్గా సెట్ కావడం లే. దీంట్లోనే ఉంటే ఆ సిస్టము కొంత పెద్ద చిన్న చేయడానికి బాగుంటుంది. అయితే ఇట్లా చేయడం కొంచెం కష్టంగా ఉంది. టక్కనే పరిగెత్తా వెళ్ళిపోవడం అట్లాంటివి చేస్తూ ఉంది. తర్వాత భవనం కుప్పకూలి పది మంది చచ్చిపోయినారంట. ఉత్తరప్రదేశ్లో మీరట్లో ఘటన. సతీష్ ఛత్తీస్గఢ్లో చేతపడి నెపంతో ఐదుగురిని హత్య చేసినారంట. సుక్మా జిల్లా కుంటా పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇంత్కాల్ గ్రామంలో ఈ దుర్ఘటన జరిగిందంట. ఇంకా భారతదేశంలో చాలా పెద్ద ఎత్తున మూఢనమ్మకాలు అని ఉన్నాయి అనే దానికి ఇదే ఉదాహరణ. ఇట్లాంటివన్నీ చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఇది ప్రధానమైన వార్తలుగా ఆంధ్రప్రభ వాళ్ళు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పేపర్లోకి వెళ్దాం మనము. ప్రజాశక్తిలో ఈరోజు మొత్తం ఎక్కువ అడ్వర్టైజ్మెంట్లు వచ్చాయి. ఒకే అడ్వర్టైజ్మెంట్ సగం పేజీ వచ్చేసింది. ఆ తర్వాత ముగ్గురు సీనియర్ ఐపీఎస్ల మీద వేటు అంటూ మనం పత్రిక ప్రభలో చూసాము, అదే వార్తే. రెండు రోజుల్లో రాజీనామా సీఎం కేజ్రీవాల్ గారు. ఆ తర్వాత ప్రధానమైంది ఉక్కు రక్షణకు మోడీ ప్రభుత్వాన్ని నిలదీయండి అంటూ వార్త వచ్చింది. ఇది ప్రధానమైన వార్తగా ఉంది. టీడీపీ జనసేనలకు సిపిఎం డిమాండ్. పాత గాజువాకలో మహాధర్నా, చాలా పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించున్నారు. మనం చూడొచ్చు ఆ ఫోటోని. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె లోకనాథం గారు ఈ మీటింగ్లో పాల్గొని మాట్లాడడం అనేది కనబడుతుంది. ఈ ప్రధానమైన వార్తగా దీంట్లో ఇవ్వడం జరిగింది. ఆంధ్రజ్యోతిలో కూడా మనం కానీ చూసామంటే ఐపీఎస్ వైపీ ఐపీఎస్ అనేది వైపీఎస్గా పెట్టడం జరిగింది. చూడొచ్చు మనము. వైపీఎస్ సీక్రెట్ ఆపరేషన్ Secret operation, secret fund. I P S P S R Kanthi Rana, Vishal Gunni suspension. Mumbai నటి జత్వానీ కేసులో సంచలనం. Secret operation, secret fund. రాజీనామా చేస్తా పదవి నుంచి ఒప్పుకు తప్పుకుంటానని ఢిల్లీ కేజ్రీవాల్ చెప్పినాడు. ముందు మనం పేపర్లో చూశాను, వేరే పేపర్లో. ఆ తర్వాత జమిలీ ఈ టర్మ్లోనే ఒకే దేశం ఒకే ఎన్నికలు, అన్ని పార్టీలు మద్దతుపై మోడీ సర్కారు ఆశాభావం. ఇండియా పార్టీల మధ్య సమన్వయం బేష్. ఈ బంధం ఐదేళ్లు కొనసాగుతుంది. త్వరలోనే జనాభా లెక్కల సేకరణ, కులగణనలోతోనే జనాభా లెక్కల సేకరణ, కులగణనపై ఇంకా నిర్ణయించలేదు. గనుల వెంకటరెడ్డి విదేశాలకు జంప్ అయిపోయిన వెళ్ళిపోయినారంట. వైద్య కళాశాలపై విషయం నిర్మాణానికి ఒక్క పైసా కేటాయించిన జగన్ ప్రభుత్వం నాలుగేళ్లలో నాలుగో వంతు పనులు పూర్తి చేయలేదు. ఇప్పుడు మెడికల్ కాలేజీ సీట్లపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మన మాజీ ముఖ్యమంత్రి గారు మెడికల్ కాలేజీ నిర్మాణం కానీ, అదేవిధంగా ఇక్కడ సీట్లు నిర్వాహకంగా విషయంలో కానీ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముందు వేయలే, ముందుకు వేయలే, కేటాయింపులు కూడా పెద్ద కేటాయించలేదు. ఇప్పుడు మాత్రం కగ్గోలు పెడుతున్నారు, ఇక్కడ మొత్తం మోసం జరిగిపోతూ ఉంది, వీడ విద్యార్థులకు నష్టం జరిగిపోతూ ఉందని. నిజమే, అప్పుడే పూర్తి చేస్తుంటే ఎవరు వద్దన్నారు? నిర్మాణాలు చూడండి సగంలోనే ఉన్నాయి. అది పరిస్థితి. ప్రారంభించి ఐదేళ్లలో ప్రారంభించి ఇక్కడ కాలేజీలు ప్రారంభమైపోయింటే ఎవరు అడిగేవాళ్ళు ఉండుండరు. అయితే అట్లాంటి పని చేయకుండా ఇప్పుడు మాత్రం పెద్దగా ఆగిత్యం చేస్తాంటారు అనేది వాళ్ళు చెప్పరావడం. వెంకటరామిరెడ్డిని కాపాడుతున్న దేవుడు. వైసీపీ వీర విధేయుడి సచివాలయం నుంచి రక్షణ, గతంలో సస్పెన్షన్ ఎత్తివేత ప్రతిపాదన, బయటికి పొక్కనేయకుండా అభియోగాలకు ఆదేశం, పది రోజుల్లో వివరణ ఇవ్వకుంటే చర్యలు చర్యలని హెచ్చరించిన హెచ్చరిక. ఈ గడువు కూడా ముగిసి పదిహేను రోజులైంది, అయినా ఇంతవరకు ఎలాంటి చర్యలు లేవు. రివర్స్కు చెల్లు, జలవనరుల శాఖలో తిరిగి రెండు వేల మూడు నాటి టెండర్ విధానం, పాత జీవో తొంభై నాలుగులు అమల్లోకి తెచ్చిన ప్రభుత్వం, ప్రత్యేక సిఎస్ ఉత్తర్వు. ఇంతకుముందే అది వచ్చింది వార్త. ఫైబర్ నెట్ ఈడీ జగన్మోహన్ రావు రావుపై వేటు, డేటా మాయం, నియామకాల్లో అవకతవకల వల్లే ఎండి సిఫార్సుకు ప్రభుత్వం ఆమోదం. మరో ముఖ్యమైన వార్త, ఇసుక రవాణా ఛార్జీలు ఖరారు, రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విధానం, జిల్లాల వారీగా ఇసుక కమిటీల చర్చలు, స్టాక్ మార్కెట్లు దూరం, ప్రామాణికంగా ధరల నిర్ణయం.
ప్రతి ప్రశ్నకు ఒకే సమాధానం, నాకు తెలియదు, గుర్తులేదు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో విచారిస్తూ ఉంటే వాళ్ళు నాకు గుర్తు గుర్తులేదు, తెలియదు అని చెప్పి చెప్పుకొస్తుంటారు. ముందు నుండి నడిపించేసినారు కథని, అప్పుడు తెలియదు గుర్తులేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ప్రధానమైన వార్తగా ఆంధ్రజ్యోతి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనం సాక్షి ఒక్క రౌండ్ అట్ట చూసి వెళ్ళిపోదాము. సాక్షి పేపర్ ముందే చెప్పాను, అది అది ఒక మరో కోణం అని, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ మానుకోండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇంతకు ముందే చెప్పాము, వాళ్ళు ఏం పట్టించుకోకుండా భవనాలు పూర్తి చేయకుండా మెడికల్ కాలేజీకి సంబంధించి ఇప్పుడు మాత్రం మాట్లాడుతున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన ఊర్లలో హాస్పిటల్ కట్టినారు, సగంలోనే వదిలేస్తున్నారు, పూర్తి చేయలే ఐదేళ్లలో. అది ఓపెన్ చేస్తామన్నారు, ఓపెన్ చేయలే పిహెచ్సి సెంటర్లు కూడా. అదేవిధంగానే కాలేజీల పరిస్థితి కూడా ఊడ్చేసింది. చెరువులు పొలాలు కనుచూపు మేర ఇసుక మేటలే, నోటికాడ ముద్ద నేలపాలు. అదే బుడమేరకు సంబంధించి ఇంకా పరిస్థితి గ్రామాల్లో బాగలేదు. ఖజానా దోపిడీకి లైన్ క్లియర్, రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చేసింది. అది మొదటే చూపి చూపి అనుకున్నాం కదా, ఐపీఎస్ అధికారులు సస్పె సస్పెన్షన్ను ఇది వాళ్ళంతా వాస్తవంగా జరిగిందని చెప్పి నమ్ముతుంటే ఇది రెడ్ బుక్ కుట్ర అని చెప్పేసి సాక్షి చెప్పుకొచ్చింది. ఇది ఒక మరో కోణం అని చెప్పాను కదా. ఇసుక రవాణా ఛార్జీలకు ఆరు స్లాబులు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. సముద్రంలో బోటు దగ్ధం, ఈ మనం ఇది చూడొచ్చు, పెద్ద నీళ్ళలోనే ఈ బోటు మండిపోయింది. చేపల వేటకని చెప్పేసి వెళ్ళారు. ఆ బోట్లో ఆ యంత్రంలో వచ్చిన ప్రమాదం వల్ల అది మండిపోయింది. అక్కడ నుండి ఐదు ఐదు మంది తప్పించుకొని బయటకు పడినారంట, వచ్చేసినారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగల, సంతోషం. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా చూసినప్పుడు గత ఐదేళ్లలో ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది నాలుగు వందల నలభై ఎనిమిది పెరిగిన రాష్ట్ర తలసరి అది. అంటే వాస్తవంగా ఏమంటే జ జగనన్న పీరియడ్లో దండిగా తలసరి ఆదాయం పెరిగిందని చెప్పేసి చెప్పుకొస్తున్నారు ఈ పత్రికలో. ముఖ్యం అప్పుడు జగన్ చంద్రబాబు నాయుడు పీరియడ్లో చాలా తక్కువ ఉన్నింది ఆదాయము అని చెప్పి లెక్కలు ఇచ్చారు మొత్తం. దీంతో పాటు అప్పుడు ఐదేళ్లకు ముందు పరిస్థితి ఆదాయం తక్కువ, ఆదాయం తక్కువగానే ఉంటుంది. సో సంవత్సరం సంవత్సరం పెరగాలి కదా. ఇప్పుడు చూడాలి చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఎంత పెరుగుతుందో, ఆదాయం పెరుగుతుందా పెరగదా. ఇప్పుడు ఇంకా భవిష్యత్తులో లెక్కలు ప్రకటిస్తే అప్పుడు తెలుస్తుంది. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా అంటే కూలీలు అన్నీ పెరుగుతాయి కదా, అందరు కూలీలు పెరుగుతాయి, నెక్స్ట్ జీతాలు కూడా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. అందుకోసం తలసరి ఆదాయం అంటే పెరిగిందని చెప్పి చెప్పేయడం కాదు. ఇప్పుడు యావరేజ్గా ధరలు ఎట్ట పెరుగుతుంటాయి, ఆదాయం ఎట్ట పెరుగుతుంది, రెండు సమానంగా పెరిగితే ఓకే. లేకపోతే ధరలేమో పెరుగుతూ ఆదాయం మాత్రం అట్లే నిలబడిపోతే ఆదాయం పడిపోయినట్టే లెక్క.